హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజు అయితే కనుక చూడండి, నేనైతే కనుక బెల్ట్ వచ్చి బుట్ట హ్యాండ్స్ ఉంటాయి కదండి, అదండి బాహుబలి హ్యాండ్స్, అవి అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలనేసి ఈ వీడియోలో అయితే కనుక చూపిస్తాను ఈజీగా అనేది. ఇంకా చూడండి, బాహుబలి హ్యాండ్స్ కుట్టడానికి అయితే కనుక ఇవి హ్యాండ్స్ అనేది పొడవు అనేది తీసుకోవాలండి. మామూలుగా అయితే కనుక తొమ్మిది పది ఇంచులు అట్లా తీసుకోవాలి, మనుషులు హైట్ను పట్టించి అట్లా తీసుకోవాలి. వీళ్ళైతే కనుక నాకు బ్లౌజ్ అయితే కనుక పొడవు హ్యాండ్స్దే అనేది బ్లౌజ్ ఇచ్చారండి. ఇంకా వాళ్ళ హ్యాండ్స్ ప్రకారం అటైతే కనుక నేను లైనింగ్ని అయితే కట్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా లైనింగ్ను కట్ చేసుకున్న తర్వాత ఇంకా చూడండి, ఇక్కడ అనేది అయితే కనుక నేను లైనింగు నార్మల్గా అయితే కనుక సరిపోదు కదండి, దానికోసం అనేది జాయింట్ అనేది వేసుకోవాలి. ఈ జాయింట్ అనేది నేను చాలా వీడియోస్లలో చూపించాను, హ్యాండ్స్కి ఎలా జాయింట్ చేసుకోవాలి అనేసి. ఇంకా చూడండి, మనకు సంక దగ్గర కట్ చేసిన తర్వాత లైనింగ్ వస్తుంది కదండి, ముందర భాగం అనేది ఫ్రంట్ భాగం కట్ చేసినప్పుడు దాన్ని అనేది అనేది ఇలా కట్ చేసుకొని ఇలా అయితే కనుక పెట్టేసుకోవాలి. నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగనేది వీడియోలో చూపిస్తూ అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇంకా రెండు పక్కల అనేది ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇంకా అది క్రాస్గా వచ్చేటట్టు అనేది కట్ చేసుకోవాలి. ఇలా అనేది రెండు కుట్టుకొని కట్ చేసుకోవాలండి. ఇలా అనేది కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు రెండు అనేది ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని సమానంగా ఎత్తులు తగ్గులు లేకుండా అనేది సర్దుకొని అనేది ఇక్కడ దార్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇంకా వీడియోలో చూపిస్తున్నట్టు అనేది ముందుగా అనేది ఇలా నాలుగు మడతలుగా మార్చుకొని అయితే ఇంకా దార్స్ పెట్టేసుకోవాలి. దార్స్ పెట్టుకున్న తర్వాత ఇంకా క్రాస్గా అనేది కట్ చేసుకోవాలి. ఒకవైపు అనేది క్రాస్ తీసుకోవాలండి. మనము ఇలా క్రాస్ తీసుకొని అటువైపు కూడా కూడా దాటర్ అనేది పెట్టేసుకోవాలి. మనకు కుట్టేటప్పుడు అనేది కన్ఫ్యూజ్ కాకుండా ఇవి అనేది రెండు అనేది ఒకవైపు పెట్టాలి కుట్లు వేసినది. అప్పుడు అనేది అదొక చేతికి ఇదొక చేతికి వస్తుంది, లేకుంటే ఒకటే చేతికి వస్తుంది. ఇంకా చూడండి, నేనైతే కనుక అసలైన పార్ట్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇదే అయితే కనుక ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, నేను బుట్ట హ్యాండ్స్ పెట్టాలంటే కనుక మామూలుగా అయితే కనుక పది ఇంచులు అయితే కనుక హ్యాండ్స్ అయితే కనుక ఇరవై ఇంచులు తీసుకోవాలి అనేసి నేను ఇరవై ఒకటి అలా అయితే కనుక తీసుకున్నాను. పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచుల దాకా అయితే కనుక తీసుకున్నాను. ఇంక ఇలాగనే అనేది రెండు అనేది అయితే కనుక తీసుకోవాలండి. ఇంకా రెండు హ్యాండ్స్కి అనేది కరెక్ట్గా వచ్చేటట్టు అనేది తీసుకోవాలి. ఇంకా నేను క్లాత్ అనేది సరిపోకుండా ఉంటే కనుక కొంచెం జాయింట్ అనేది వేసానండి. ఇంకా జాయింట్ వేసుకొని కనుక ఇంకా చూడండి, ఇలా అయితే కనుక మనకు బుట్ట ఎంతవరకు రావాలో అంతవరకు అనేది అయితే చూసుకొని రెండు దానిలో అనేది దాట్ అయితే పెట్టేసుకోవాలండి. రెండు హ్యాండ్స్కి అనేది ఒకటేసారి దాటు పెట్టామంటే కనుక కరెక్ట్గా అనేది వస్తుంది. ఇంకా దాటు పెట్టిన దానికి అక్కడి నుంచి అయితే కనుక ఇక్కడ నుంచి అయితే కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. కుచ్చు అయితే కనుక కొంచెం ఎక్కువగానే పెట్టేసుకోవాలండి. అంటే కనుక చిన్న చిన్నగా కాకుండా కొంచెం ఎక్కువగా అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను స్క్రూ డ్రైవర్ సహాయంతో అనేది అయితే కుచ్చులన్నీ ఒకటే లాగా వచ్చేటట్టుగా అనేది అయితే కనుక కుట్టు కుట్టేశాను. ఇలా కుట్టుకున్న తర్వాత సేమ్ కింది వైపు కూడా అనేది ఒకేలాగా పెట్టి అనేది కుట్టాలండి. ఇంకా మనము పైన ఎట్లా కుచ్చు పెట్టేసామో ఆ కుచ్చును అనేది రెండు సమానంగా పెట్టే పట్టుకొని ఇంకా అనేది కుట్టుకుంటూ రావాలి. ఇంకా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ కుచ్చు ఈ కుచ్చు అనేది కరెక్ట్గా ఉండేటట్టు అయితే కనుక చూసుకోవాలి. చూసుకుంటూ అనేది కుట్టుకుంటూ అనేది రావాలండి. ఇవి రెండు సమానంగా వస్తేనే ఈ హ్యాండ్స్కి అనేది బాగుంటాయి. ఇంకా చూడండి, రెండు సమానంగా అయితే ఇంకా వచ్చేసాయి. ఇలా అనేది కుట్టుకున్న తర్వాత ఇంకో హ్యాండ్స్ను కూడా అనేది మనం కుట్టేసుకున్నాము. రెండు అనేది కుట్టాను చూడండి. ఇంకా రెండు కుట్టిన తర్వాత కండి నేనైతే ఇంకా చెప్పాను కదా ఎనిమిది ఇంచులు అట్లా తీసుకున్నాను అనేసి. ఇంకా ఇదైతే కనుక నేను పట్టు ఉన్నంత అనేది తీసుకున్నానండి. ఇది వచ్చేసి పట్టు వచ్చేసి మూడు ఇంచులు అలా అయితే ఉంటుందండి. పట్టు మూడు ఇంచులు ఉంటుంది. ఇంకా మనకు అక్కడ ఇక్కడ అనేది ఒక హాఫ్ ఇంచ్ దాకా అయితే వస్తుందండి కుట్ల కొనుక్కందు. ఇంకా చూడండి, ఎగస్ట్రా అనేది ఎక్కువగా క్లాత్ లేకుండా చూసుకోవాలి. అంచులమ్మటి వారన ఉంటుంది కదా, క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. అట్లా కట్ చేసుకుంటేనే మనకు కుట్టేటప్పుడు అనేది అంత సమానంగా వస్తుంది. మనకు ఈ పట్టు మాత్రమే కనిపిస్తుందండి చేతికి, ఎత్తులు తగ్గులు లేకుండా అనేది. అందుకోసమని ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని అనేది ఇలా శుభ్రంగా అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటేనే మనకు నీట్గా అనేది అనిపిస్తుంది. ఇంకా చూడండి, నేనైతే ఇంకా మొత్తం అనేది కట్ చేశాను. ఇది అనేది జాకెట్కి మొత్తం వచ్చిన పట్టు అండి. దీన్ని అనేది సమానంగా పెట్టేసి రెండు హ్యాండ్స్కి వచ్చేటట్టుగా అనేది కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు అనేది అయితే ఇంకా చూడండి, ఇలాగ వేసామంటే ఇంకా నాలుగు మడతలుగా వస్తుంది. ఇప్పుడు మధ్యలో అనేది ఒక చిన్న దాటు అనేది పెట్టేసుకోవాలండి. దాటు పెట్టేసుకున్నాము అంటే కనుక మనకు కుట్టేటప్పుడు అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మనం కుచ్చు పెట్టాము కదండి, ఆ కుచ్చును కూడా పట్టేసుకొని ఇలా మధ్యలో అనేది ఒక శాక్పీస్తో అనేది గీసేసుకోవాలండి, సమానంగా ఉండేటట్టు అనేది. లైనింగ్ అందు ఎత్తులు ఎత్తులు తగ్గులు మనం జాయింట్లు వేసినటివి అందు ఉంటాయి కదండి, అవి ఏమన్నా ఉన్నా కూడా కట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ మనం దాటు పెట్టుకున్న కాడ నుంచి అలాగే కుచ్చు దగ్గర షాక్ పీస్తో గీసిన దగ్గర నుంచి అనేది పెట్టేసి సమానంగా పెట్టుకొని అనేది కుట్టుకోవాలండి. ఇది చూసుకుంటూ అనేసి ఇది కుట్టు వేసేటప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేటట్టు అనేది చూసుకొని కుట్టు వేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా వచ్చితేనే మనకు అనేది అంతా ఒకేలాగా అనేది అనిపిస్తుంది. లేకుంటే ఈ డిజైన్ అనేది ఒకవైపు లోపలికి పోయి ఒకవైపు బయటికి రావడము అలాగనేది అనిపిస్తుందండి, సరిగా అనేది ఉండదు. అందుకోసమే క్లాత్ ఎగస్ట్రా లేకుండా అనేది నేను ఇందాక కట్ చేసినది. ఇంకా కుట్టేటప్పుడు కూడా సమానంగా కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ ఇటువైపు తిప్పేసి పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను పై కుట్టు వేస్తున్నాను చూడండి. ఇలా అనేది పై కుట్టు అనేది గ్యారంటీగా వేసుకోవాలండి. ఇలా పై కుట్టు వేసుకున్న తర్వాత ఇంకా చూడండి మనకు ఇలా అయితే కనుక వస్తుంది. మొత్తం అయితే కనుక ఇలా అయితే కనుక వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని చూడండి ఇలా సమానంగా అనేది పట్టుకోవాలి. సమానంగా పట్టుకున్న తర్వాత మళ్ళీ కింది వైపు కూడా ఇక్కడ దాట్ అనేది పెట్టేసుకోవాలి, లేదా చాక్పీస్తో గీసేసుకోవాలి. ఇంకా నేనైతే కనుక చూడండి ఇలా అయితే కనుక పెట్టేశాను. ఇప్పుడు అనేది లైనింగ్ అనేది తీసుకోవాలి. లైనింగ్ కూడా సమానంగా అనేది మడత పరుచుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అనేది సమానంగా మడత మడుచుకొని ఇలా మడుచుకున్న తర్వాత చాక్ పీస్తో దాటు పెట్టేసుకోవాలి. ఈ దాటు ఆ దాటు అనేది రెండు కలిపేసి ఇక్కడ నుంచి అనేది కుట్టు అనేది వేసేసుకోవాలండి కరెక్ట్గా వచ్చేటట్టు. మనకి దాటు మనం ఇలా చూసుకొని కుట్టకపోయినామంటే కనుక హ్యాండ్స్ పొడవు అన్న తగ్గుతుంది, లేకుంటే కనుక కరెక్ట్గా అన్న రాకుండా ఉంటుందండి. ఇంకా చూడండి ఇలా అనేది సమానంగా కుట్టు వేసుకుంటూ పోవాలి నిదానంగా అనేది. ఇలా అనేది కుట్టిన తర్వాత ఇక దీనికి కూడా అనేది మనము పై కుట్టు గ్యారెంటీగా వేయాలండి. పై కుట్టు అంటే లైనింగ్కి వెళ్ళి అనేది వేసుకోవాలి. ఇక పై కుట్టు వేసేటప్పుడు అనేది కొంచెం లాగుతూ క్లాత్ అనేది వేయాలండి. మనకు క్లాత్ లాగుతూ వేసామంటేనే నీట్గా వస్తుంది, లేకుంటే కనుక సరిగా రాదు. అందుకోసం కొంచెం లాగుతూ అనేది కుట్టు అనేది వేయాల్సింది ఉంటుంది. ఇంకా చూడండి ఇలా పై కుట్టు వేసిన తర్వాత దీన్ని మళ్ళీ అనేది ఇలాగనేది మడిచి కుట్టు అనేది వేసుకోవాల్సింది ఉంటుంది. ఇంకా ఇలా కుట్టు పై కుట్టు వేసి మడిచామంటున్నాక మనకు నీట్గా ఉంటుందండి. ఈ అన్నే కానీ క్లాత్ పక్కకు జరిగినట్టు కానీ లేకుంటే లైనింగ్ క్లాత్ బయటికి వచ్చినట్టు కానీ ఏం అనిపించదండి, చాలా నీట్గా అనేది ఉంటుంది. అందుకోసం అనేసి ఇలా మళ్ళీ మడిచి అనేది కుట్టు వేసామంటే మనకు చాలా నీట్గా అనేది వస్తుంది. ఇంకా చూడండి ఇలా అనేది చూసుకుంటూ అనేది ఎక్కడ అనేది క్లాత్ ఎక్కువగా వదిలిపెట్టేయకుండా అనేది కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఇంకా నేను లైనింగ్ క్లాత్కు వేసిన తర్వాత అయితే కనుక చూడండి ఇదైతే కనుక కరెక్ట్గా మనం తీసుకున్నది లైనింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందండి బ్లౌజ్ పొడవు అనేది. ఇంకా దీనికి వచ్చిన దానికి అనేది ఇలా పై కుట్టు అనేది వేసేసుకోవాలండి. పై కుట్టు అంటే లూజ్ కుట్టు పెట్టేసి వేసేసుకోవాలి మనము. చూడండి మనము తీసుకున్న దానికి అనేది కరెక్ట్గా వచ్చేసిందండి. ఇలా అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి, చూసుకుంటూ అనేది కుట్టు అయితే వేసేసుకోవాలి. నేను లైనింగు ఈ అసలైన క్లాత్ అనేది తక్కువగా తీసుకున్నానండి. పట్టు అనేది ఎంత వచ్చిందో తీసుకున్నాను. కొంతమంది లావుగా ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే కనుక సరిపోకుండా ఉంటుంది, ఇంకా కొంచెం క్లాత్ మిగలకుండా ఉంటుందండి కుట్లు వేసేటప్పుడు అనేసి. అందుకు నేను ముందుగా కొంచెం ఎగస్ట్రా తీసుకుంటాను. కుట్టు వేసిన తర్వాత ఇంకా తక్కువగా ఎక్కువ ఉన్నదంటే కనుక కటింగ్ చేసేస్తాను, తక్కువగా ఉన్నదంటే కనుక అందులో సరిపోతుంది అనేసి అయితే కనుక పెడతానండి. అందుకోసమే ఇదైతే కనుక క్లాత్ అయితే కనుక ఎక్కువగా ఉంది. ఇంకా చూడండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని అనేది కట్ చేసేసుకోండి. ఇంకా చూడండి కింది పక్క కూడా నేను కొంచెం క్లాత్ అయితే కనుక వదిలిపెట్టేసానండి. ఇంకా ఇలాగైతే కనుక తీసుకోవాలి. ఇప్పుడు అనేది మనము ఫస్ట్ ఇక్కడ అనేది దాటు పెట్టేసుకున్నాం చూడండి, మనకు సంఖ దగ్గరకు వచ్చే లోపల అనేసి. ఆ దాటు దగ్గర అనేది మళ్ళీ దాటు పెట్టేసుకోవాలండి. మనకు అసలైన క్లాత్ వేసిన తర్వాత మూ అది కనిపించకుండా ఉంటుంది కదా దాట్ అనేది, మళ్ళీ దాటు పెట్టేసామంటే కనుక మనకు మంచిగా అనేది కనిపిస్తుంది. ఇంకా చూడండి ఇంకా రెండు హ్యాండ్స్ కూడా అనేది కుట్టేశాను. చూడ్డానికి భలేగా ఉంది కదండి. ఇలాగ రెండు హ్యాండ్స్ అనేది కుట్టేసుకున్న తర్వాత ఇక దీనిలో అనేది మనము షోల్డర్లకు అనేది జాయింట్ వేసేసుకోవడమే, అంటే మన బ్లౌజ్కి అనేది జాయింట్ వేసేసుకోవడమే. ఇంకా ఈ బ్లౌజ్కి అనేది జాయింట్ ఇంకా మనం షోల్డర్ దగ్గర అనేది మనం దార్స్ పెట్టేసుకున్నాం కదండి, ఆ దార్స్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టుగా అనేది చూసుకొని అనేది దార్స్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు అనేది చూసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇది బుట్ట మాదిరి వచ్చింది కదండి బాహుబలి హ్యాండ్స్ అనేది. ఈ హ్యాండ్స్ అనేది కరెక్ట్గా పడితేనే మనకు డిజైన్ అనేది బాగా కనిపిస్తుందండి, లేకుంటే కనుక సరిగా అనేది ఉండదు. అందుకోసమే దార్స్ అనేది కరెక్ట్గా పడేటట్టు అనేది చూసుకొని అనేది కుట్టుకోవాలి. ఇంకా చూడండి నేనైతే కనుక నిదానంగా అనేది కుడుతూ ఉన్నాను. ఇంకా మనకు ఇలాగైతే కనుక తిప్పి లైనింగ్ వేసుకున్నామంటే కనుక మనకు అస్సలు పీసులు కూడా రాకుండా ఉంటాయండి మనకు. ఇంకా నీట్గా అనేది హ్యాండ్స్ హ్యాండ్స్ తీరుగా ఉంది. ఇటువైపు తిప్పితే కనుక హ్యాండ్స్ అనేది డిజైన్గా ఉన్నాయి చూడండి. ఇంకా మనం అనేది ఇలాగ అనేది నీట్గా అనేది కుట్టుకున్న తర్వాత అయితే ఇంకా చూడండి ఎంత బాగుందో. దీన్ని అనేది కొంతమంది లైనింగ్ లేకుండా కూడా అనేది కుడతారండి. నేనైతే కనుక లైనింగ్ వేసి అయితే కనుక మీకు ఇలా చూపిస్తూ ఉన్నాను. ఇలా లైనింగ్ వేస్తే కనుక నీట్గా ఉంటుంది అనేసి అయితే కనుక చూపిస్తూ ఉన్నాను. ఇంకా చూడండి మొత్తానికైతే రెండు హ్యాండ్స్ అనేది కుట్టేశాను. బ్లౌజ్ అనేది ఇంకా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇవి అయితే హ్యాండ్స్ అందరికీ బాగుంటాయండి, వీళ్ళకు వాళ్ళకు అనేది కాదు, ఏ సైజు వాళ్ళకైనా చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో.